బాపట్ల జిల్లా కొల్లూరు మండల పరిధిలోని పలు లంక గ్రామాలు నది ప్రవాహాల కారణంగా తీవ్రంగా ప్రభావితమయ్యాయి. ఈ పరిస్థితుల్లో ప్రజల పక్షాన నిలుస్తూ వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు ఈ రోజు స్వయంగా ముంపు ప్రభావిత గ్రామాలను సందర్శించి పరిస్థితులను ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన ఇళ్లను కోల్పోయిన కుటుంబాలను పరామర్శించి వారి సమస్యలను తెలుసుకున్నారు. ప్రజలతో నేరుగా మాట్లాడిన ఆయన తక్షణ సహాయక చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అలాగే పంటలు నష్టపోయిన రైతులను కలిసి వారి సమస్యలను తెలుసుకున్న ఆయన తక్షణమే పంట నష్టాలపై సర్వే నిర్వహించి పరిహారం అందించే విధంగా ప్రభుత్వ యంత్రాంగం కృషి చేయాలని ఆదేశించారు. రైతులు ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని హామీ ఇచ్చారు.
బాగా.
కంద ఇవాళ ఇప్పుడు మినుము
ఎంత పెట్టుబడి ఎంత అవుతుంది పత్తికి
పుట్టుకే లక్ష లక్ష రూపాయలు దాకా అవుతుందండి.
కందకి?
కందకైతేనేమో రెండు మూడు కోటల కంద పని అయిపోయింది ఇప్పుడు.
నష్టం లేదా?
దానికి ఇప్పుడు ఐదున్నర చేసి తవ్వుతున్నారు.
అది పాత కందండి.
ఇది క్యారీ చేయలేదు సార్, క్యారీ చేయలేదు క్యారీ అంటే అగ్రికల్చర్
మన రేత్రి పది పదింటికి పడుతుంది.
వారం ఉంటాయి. ఫోర్ ఈ ఆరు ఆరు ఇంకో మూడు నాలుగు రోజులు
ఆరు రోజులు ఉంటే పండిపోద్ది చెట్టు వెళ్ళిపోవచ్చు.
ఇరవై నాలుగు గంటలు వస్తే ఏమో
నిన్న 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 మునిగిందా?
నిన్న ఈ పాటికి వస్తున్నాయండి.
ఈ వాటప్పుడు
ఈ పాటికి
బతకదు, బతకదు, బతకదులేండి.
నీళ్ళు తగ్గితేనే చచ్చిపోతండి.
పసుపు
రేపటికే ఈ ఏరు తేడా వచ్చింది.
పోయిన సంవత్సరం ఏమైంది? పోయిన సంవత్సరం కూడా నష్టమేగా.
ఎంత బోల్డ్ ఖరీదు పెట్టి కొనుక్కొచ్చారు సార్ విత్తనం ఈ సంవత్సరం. ఏ లాస్ట్ ఇయర్ లేదు కదా.
ఎంత పెట్టావు పెట్టుబడి ఎకరానికి?
ఐదు వేలకు వచ్చింది అది, ఏడు పదిహేను
పదిహేను వేలు ఐదు వేలకు వచ్చిందండి. ఇప్పుడు మొన్న
ఏట
వేలకు అమ్మారు.
కొత్తగా వేసింది మాత్రం పోద్దండి.
ఏట ఈ రోజుల్లో కంద పదేళ్ళు చిల్లర ఉందండి.
మునిగితే మాత్రం పోద్ది, కొత్తగా వేసింది మళ్ళీ.
అవును.